హాయ్ అండి. ఇంకా నేను అయితే కన్నా నిన్న పార్ట్ 1గా పెట్టాను కదా, ఈ పార్ట్ 2గా పెడుతున్నాను. తిరుమలకి వెళ్తాను అని చెప్పాను కదా. ఇంకైతే కన్నా ఇంట్లో ఉంటే బయలుదేరి పార్కింగ్లో అయితే కన్నా బండి అయితే కన్నా మా ఆయన అయితే పెట్టేస్తున్నాడు. ఇంకా మా పాప మా అన్న వాళ్ళతో అయితే కన్నా వెళ్ళిపోయింది అనమాట. ఇంకా మేమైతే కన్నా ఆధార్ మీద బస్సు అయితే ఎక్కాము, ఎందుకంటే మనకి లేడీస్కి అయితే కన్నా ఫ్రీ టికెట్ కదా, అందుకనేసి. ఇంకా మేమైతే కన్నా బస్సులో కూర్చునేసాము. ఇంకా తిరుపతికి అయితే వెళ్ళిపోయాము. మేము అక్కడైతే కన్నా టికెట్ తీసుకున్నాము. మాకు శనివారం నైట్ 10 గంటలకైతే దర్శనానికి ఇచ్చారు. ఇంకా మా అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంకా అక్కడైతే కన్నా భోజనం చేసుకున్నాం అనమాట. ఇంకా తెల్లవారితే అయితే కన్నా లేచేసి ఇంకా కపిల తీర్థం దగ్గరికి అయితే వెళ్ళాము. స్నానం చేసి రెడీ అయిపోయి అక్కడ దీపాలు అయితే కన్నా నరసింహస్వామి దగ్గర పెట్టాము. ఇంక ఇక్కడ పెట్టాను కదండి, చూపిస్తాను చూడండి. మా అన్న కొడుకు, మా అన్న కూతురు, నేను, నా కూతురు, మా ఆయన అనమాట. ఇంకా కపిల తీర్థం చూపిస్తాను. నేను ఫస్ట్ టైమే చూడటం అనమాట. ఇంక సర్లేని ఇంటికి వచ్చేసాము. ఇంకా 2-3 గుళ్ళు చూసుకొని ఇంకా పిండి అయితే కనుక కలుపుకుంటాము. మొదటి శనివారం కదా, గుడి దగ్గర అయితే దీపాలు అంటిద్దామని. ఇంకా మేము అక్కడైతే కన్నా రూమ్ తీసుకున్నాము, ఫ్రీ రూము. మాకైతే కన్నా 100 కావాలంటే వాళ్ళు లేదు అవైలబుల్ లేదు ఇస్తామనేసి 50 రూపాయల రూమ్ అయితే.